అయ్యా, మీడియా మిత్రులకు నా నమస్కారములు. మాకు కొత్తపల్లి పొలంలో ఆత్మకూరు పొలము సర్వే నెంబర్ 406 4లో మాకు 5 ఎకరాల 18 సెంట్లు భూమి కలిగింది. అది మా నాయన పేరుతో 1957లో మా నాయన పేరుతో పట్టా ఇచ్చినారు. అప్పటి నుండి మా అమ్మ మా నాయన సాగు చేసుకుంటూ అక్కడే వాళ్ళ జీవనం జరుపుకుంటూ ఉంది. ఆ తర్వాత నాయన 2009లో చనిపోయినాడు. చనిపోయినాక మళ్ళీ 2009 డిసెంబర్లో అమ్మ పేరుతో మార్చినాము. అమ్మ 2017లో చనిపోయిన తర్వాత అది మా ఆయన పేరు చేసుకోవడానికి మేము పోయినప్పుడు వారు ఇక్కడ అనంతపురంలో నివసించే వాళ్ళు ఈశ్వరయ్య కొడుకులను, ఈశ్వరయ్యను, వెంకటలక్ష్మను, రవిను, కొత్తపల్లిలో ఉండే తిరుపాలు వీళ్ళంతా మా భూమిని కబ్జా చేయాలని మా భూమి ఆక్రమించుకోవడము. మేము 18లోనే మాకు వీళ్ళు అటంకినిచ్చినప్పుడు మేము కోర్టు నుంచి స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత కూడా వాళ్ళు మమ్మల్ని రానికోకుండా అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాళ్ళని ఆర్ఐ గారిని నేను డిటి తహసీల్దార్ గారిని లోపరుచుకొని ఆర్ఐ వచ్చేసి నాగభూషణము, డిటి గారు వచ్చేసి ప్రసాదు, వీళ్ళిద్దరూ వాళ్ళతో లోపరుచుకొని ఆర్డర్ 18లోనే తెచ్చుకున్నాను. 2018 12 నెలలోనే ఇచ్చినారు నాకు. ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా వాళ్ళకి క్యాదర్ చేయకోకుండా డీటీ గారు వాళ్ళకు దొంగ సర్టిఫికేట్లు ఇచ్చుకుంటా దొంగతనంగా వాళ్ళకి ఏందో చేసుకుంటా వాళ్ళతో లోపరుచుకొని పోలీసులకు కూడా మాకు సహకరించి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చినప్పుడు పోలీసులు సహకరించకుండా సీఏ గారు చెప్పినారు, వీళ్ళకి ఇంగ్లీష్ ఆర్డర్ ఉంది కదా మీరు పోయి పొలంలోకి పోయి చేయండి అని చెప్పినా కూడా ఆయన ఎస్ఐ మాకు శ్రీనివాసులు అనే అతను హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసులను ఎస్ఐ శ్రీనివాసులు వాళ్ళిద్దరు కలిసి వాళ్ళకే సపోర్ట్ చేసి మాకు చాలా ఇబ్బంది కలిగించి ఇబ్బందుల్లో అతి ఇబ్బంది కలిగించి మమ్మల్ని అక్కడ పోకుండా కొట్లాడేకి వచ్చేది వాళ్ళే, మళ్ళీ మా మీద కేసులు పెట్టేది వాళ్ళే. మా కేసును మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు పోలీసు ఆత్మకూరు స్టేషన్లో. ఇంత ఇబ్బందిగా ఉంది. కలెక్టర్ గారు దీని మీద చూసి మా స్టేను మా భూమి పత్రాలను పరిశీలించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరడమైనది.
ఇది ఏ ఊరు పొలము?
ఆత్మకూరు పొలము, సర్వే నెంబర్ 406 4 లెటరు, 5 ఎకరాల 18 సెంట్లు.
మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారా ఇంతకుముందు?
కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాను, కోర్టు స్టే తెచ్చినాను, మళ్ళీ ఎంఆర్ఓతో కూడా కలిసి పోలీస్ ప్రొటెక్షన్ రాయించినా దాన్ని ఎస్ఐ గారు శ్రీనివాసులు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఇవన్నీ చేసుకుంటూ ఎన్నిసార్లు వాళ్ళు స్టేషన్కి ఒక 50 సార్లు పోయినా కూడా మాకు మాత్రం సహకరించడం లేదు, వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. అందువల్ల దీన్ని చూసి మాకు న్యాయం చేకూర్చారని కలెక్టర్ గారిని కోరుకుంటున్నా.
నీ పేరేం పేరండి?
నా పేరు వై పెద్దనల్లప్ప.
ఇప్పుడు మీకు పొలం ఏ ఊర్లో ఉంది? ఆత్మకూరు మండలమే అంటున్నారు, ఏ ఊరు?
Why Kothapalli గ్రామం, స్వగ్రామం. మా నాయన మా తాతగా అందరు తిను. మా ఇబ్బందుల వల్ల మేము టౌన్ వచ్చి చేరినాము. మా నాయన అక్కడే ఉంటూ దాని జీవనం సాగించుకుంటూ ఉండేవాడు. బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నాడు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 మాకు రుణమాఫీ అనే పత్రాలు కూడా ఇచ్చినారు. బ్యాంకు కెనరా బ్యాంకులో మాకు లోన్ ఉండేది. అన్ని రకాలుగా హక్కులుగా అన్ని సర్టిఫికేట్లు మాకు అందుబాటులో ఉన్నాయి.
మీకు రైతు పంట నష్ట పరిహారం, బ్యాంక్ లోన్ అవన్నీ వచ్చినాయా?
బ్యాంకు లోను, రైతు ఈ క్రాపింగు అన్నీ, రుణమాఫీ వచ్చింది, ఇన్సూరెన్స్ వచ్చింది, ఇన్పుట్ కూడా వచ్చింది.
ప్రస్తుతం ఆన్లైన్లో మీదే ఉందా ఇప్పుడు?
ప్రస్తుతం ఆన్లో కూడా మాదే ఉంది.
ఆన్లైన్లో ఉందా?
2022 10వ నెల వరకు కూడా మా పేరుతోనే ఉంది. 23 వచ్చిన తర్వాత ఈయన ప్రసాదును ఆరయ్య నాగభూషణం ఇద్దరు కలిసే దాన్ని డిస్ప్యూట్లో పెట్టినారు.